దేవుడు ఎందుకు వివిధ రకమైన బాషలను సృజించెను, దాని గురించి మనం తెలుసుకుందాం. చదువమ్మా.
ఆదికాండము పదకొండు ఒకటో వచనం ప్రకారము మొదటిగా భూమి అందంతటా ఒక్క భాష ఒక్క పలుకును ఉండెను. ఆ సమయమందు ప్రజలు ఒకే చోట కలిసి ఒకే చోట జీవించాలి అని అనుకుంటారు. షీనారు దేశమందు ఒక విశాలమైన మైదానమును వారు చూస్తారు. ఆ మైదానమందు గొప్ప గోపురాన్ని కట్టుకొని దాని యందు మనందరం కలిసి నివసించాలని చెప్పేసి వారు అనుకుంటారు. ఆ గోపురము ఆకాశం అంటునంత ఎత్తు వరకు నిర్మించాలని వారు ప్రయత్నిస్తారు. దేవుడైన యెహోవా వారి యొక్క తలంపులు ఆయనకి వ్యతిరేకంగా ఉండటం వలన వారి భాషను వారికి అర్థం కాకుండా చేస్తారు. అందువలన వారి యొక్క గోపుర నిర్మాణం ఆగిపోతుంది. దానికి దేవుడైన యెహోవా బాబేలు అనే పేరు పెడతారు. బాబేలు అనే మాటకు తారుమారు అని అర్థము. ఆ విషయాన్ని మనం ఆదికాండము పదకొండు ఏడవ వచనంలో గమనించవచ్చు.